హలో మేడం ఎక్కడి నుంచి వచ్చారండి మీరు వైజాగ్ నుంచి వచ్చారు ఎలా తెలిసింది మా కంపెనీ గురించి యూట్యూబ్ లో చూసి వచ్చామండి ఓకే అంటే ఇదే బిజినెస్ చేయాలని ఎలా ఫిక్స్ అయ్యారు జనరల్ గా అంటే ఇదే బిజినెస్ అంటే మాక్సిమం ఎవరు ఈ బిజినెస్ ని ఆలోచించుకోవడానికి ఎక్కువ కదా ఓకే అంటేకని ఇవి పెట్టుకుంటే బాగుంటదని చెప్పేసి మేము ఆలోచన చేసి వచ్చాండి ఓకే అంటే మీరు అంత దూరం నుంచి వచ్చారు కరెక్ట్ ఇక్కడ డీటెయిల్స్ అన్ని క్లియర్ గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు అసలు మిషన్స్ మోడల్స్ ఏంటి అనేది ఎక్స్‌ప్లెయిన్ చేశారు బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు ఏమేం ఎక్స్‌ప్లెయిన్ చేశారు మీకు సింగిల్ డే టుడే అన్ని కూడా ఆ ఎలాగా ఎలా వస్తుంది ఏంటి మెటీరియల్ ఎలా వస్తుంది ఎంత పడుతుంది కాస్ట్ ఎలా పడుతుంది రా మెటీరియల్ ఇన్ని కూడా బాగానే ఎక్స్ప్లెయిన్ చేశారు మార్జిన్ ఎలా వస్తుంది అంటే మీరు ఏ మిషన్ తీసుకుందాం అనుకున్నారు మేడం ఇన్ని మోడల్ చూస్తారు కదా ఇందులో ఏ మిషన్ చూస్ చేసుకున్నారు మీరు జనరల్ గా టూ డే మిషన్ డబల్ డే మిషన్ మీరు చూస్ చేసుకోవడం జరిగింది ఓకే అంటే ఇప్పుడు తీసుకోలేదు జస్ట్ మీరు డీటెయిల్స్ తెలుసుకోవడానికి వచ్చారు ఓకే తర్వాత మీరు ఆలోచించుకొని మీరు తీసుకోవడం అనేది తర్వాత చెప్తారు ఓకే ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయా అంత క్లియర్ అయ్యి అంటే ఎంత టైం స్పెండ్ చేస్తారు మీరు అంత దూరం నుంచి వచ్చారు కరెక్టే ఇక్కడ మీకు ఎంతసేపు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లైన్ చేశారు 1 అంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలా మంది మాకు కాల్ చేస్తుంటారు ఫోన్ లో చెప్పమంటారు ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చిందంతా చూసారు కాబట్టి మీరు చెప్పండి ఫోన్ లో చెప్తే సబ్జెక్ట్ అర్థం అవుతుందా అంటే 50 అడ్వాన్స్ అందరూ మేము లైవ్ లో చూసాం ఈజీగా అర్థమవుతుంది ఫోన్ లో అంటే సగం సగమే ఇప్పుడు అవతల వ్యక్తి ఎడ్యుకేటెడ్ పర్సన్ అనుకో టెక్నికల్ పర్సన్ అనుకో ఈజీగా అర్థం అవుతుంది కాకపోతే ఫీల్డ్ కొత్త వాళ్ళకి అర్థం కాదు అసలు అర్థం కాదు అందుకని వెళ్ళి ఇక్కడ ఎందుకు తీసుకొచ్చాను అంటే వాళ్ళకి డైరెక్ట్ ప్రాక్టికల్ గా చూస్తేనే కొంచెం అవగాహన ఉంటుంది ఓకే తయారు చేయడానికి మనం ఎలా సేల్ చేయాలని మార్కెట్ కానీ వాళ్ళు ఓకే సో మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఓకే సార్ థ్యాంక్ యూ ఓకే థ్యాంక్ యూ